Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతునని ఆయన సెలవిస్తున్నాడు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక భయపడకుము, జడియకుము. ఆయన నీతో కూడా ఉండి నిన్ను నడిపించును. మోషే యెహోషువతో సెలవిచ్చున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు గనుక భయపడకు, ఆయనే నీకు సహాయం చేయును, నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను నడిపించును. కాబట్టి ధైర్యం కలిగి నిబ్బరము కలిగి ఉండుము. ఆయన నీ పక్షం నుండగా నీకు విరోధి ఎవడు? దేవుడు నీ పక్షం నుండి గొప్ప కార్యములను నీ ఎడల జరిగించును. ఆయన నిన్ను బలపరచును, నీకు సహాయము చేసి నీతి అను తన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనును. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించు దేవుడవు. నీవు మాట సెలవిస్తే ఇప్పుడే అద్భుత ఆశ్చర్య కార్యము జరుగును గనుక మీరే సహాయము దయచేయండి. ఎంతమంది అయితే ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను అక్కరనెరిగిన గొప్ప దేవుడు గనుక మీరే సహాయము చేయండి, కనికరించండి. ఈ దినమంతయు నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.